ఈరోజు నాలుగో రోజు చేరుకుంది మన సమ్మె. ఈ సమ్మెలో భాగంగా జైభీం భారత్ పార్టీ వారు వస్తున్నారు, వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మున్సిపల్ కార్మికులు తమ న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలని చెప్పేసి అని నాలుగు రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మె మీద అధికారులు కానీ, లోకల్లో మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సమయంలో నేనున్నాను, అలాగే నేను విన్నాను అని చెప్పేసి అని మీ సమస్యలు మొత్తం కూడా నేను పరిష్కరిస్తానని చెప్పేసి అని హామీ ఇవ్వడం జరిగింది. కార్మికులతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క హామీల్ని నిజమని చెప్పేసి నమ్మి ఆయన గెలిపించారు. తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను విన్నాను కానీ నేను మాత్రం వినను అన్నట్టుగా వ్యవహరిస్తా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఊరు మొత్తం నిద్రపోయే సమయంలో పారిశుద్ధ్య కార్మికులు లెగిసి మన ఇంటి ముందు రోడ్లు, డ్రైనేజీ అలాగే శుభ్రంగా చేసి మనకి ఆరోగ్యంగా ఇచ్చే ఈ యొక్క కార్మికుల పట్ల ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కక్ష పూర్తి విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఇస్తా ఉన్నాను, బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కి నేరుగా ఎలాంటి అవినీతి లేకుండా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. కానీ ఆయన నొక్కని బటన్లు చాలా ఉన్నాయి రాష్ట్రంలో. ఆ నొక్కని బటన్ల వల్ల ఈరోజు అన్ని వ్యవస్థలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అందులో ప్రధానంగా పాదయాత్ర సమయంలో ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులకు పనికి తగ్గ సమాన వేతనం ఇస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అలాగే అవుట్సోర్సింగ్ విద్య అవుట్సోర్సింగ్ వాళ్ళని క్రమబద్ధీకరణిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఆ బటన్ నొక్కపోవడం వల్ల ఈ రోజు వాళ్ళు ధర్నా చేస్తున్నారని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లు కూడా వాళ్ళు దాదాపు పద్దెనిమిది రోజుల నుంచి వాళ్ళకి ధర్నా చేస్తా ఉన్నారు, సమ్మె చేస్తా ఉన్నారు. వాళ్ళు బటన్ కూడా నొక్కపోవటం వల్ల, వాళ్ళు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోవటం వల్ల, ఆ బటన్ కూడా నొక్కపోవటం వల్ల ఈ రోజు వాళ్ళు కూడా సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. అలాగే అగ్గిగోడు బాధితులు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, ఇట్లా అలాగే చివరికి న్యాయవాదులు కూడా ఈరోజు సమ్మెలోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది మిత్రులారా.
రాష్ట్రంలో రా రావణ కష్టంలాగా కాలుతా ఉంటే, అదే సామెత చెప్పినట్టుగా రోమ్ తగలబడతా ఉంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయిస్తున్నట్టుగా ప్రజలు, అలాగే కార్మికులు, కర్షకులు, రైతులు, అలాగే ప్రజాస్వామ్యవాదులు ఇట్లా ప్రతి ఒక్కరు ఇబ్బంది పడతా ఉంటే నాకేం పట్టనట్టుగా వ్యవహరిస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రేపు రాబోయే ఎలక్షన్లో మనం కూడా ఒక బటన్ నొక్కుదాం. మన ప్రజా వ్యతిరేక విధానాల్లో పరిపాలిస్తా ఉన్నాడు, మన సమస్యలను పరిష్కరించకుండా ఆయన నిమ్మకు నీరెత్తుగా వ్యవహరిస్తా ఉన్నాడు. మనం కూడా ఒక బటన్ నొక్కి ఆయనకు వ్యతిరేకంగా ఒక బటన్ నొక్కి ఆయన ఇంటికి పంపిద్దాము. మన న్యాయమైన కోరికలను ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారో ఆ డిమాండ్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా మేము జై భీమరావు భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి కార్మికుల సమస్యలను. మారాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనస్సు.